హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక హ్యాపీ మూమెంట్ మీతో షేర్ చేసుకోవడానికి అయితే వచ్చానండి. అందరికీ తెలిసే ఉంటుంది, చాలా మంది వీడియోస్ చూసే ఉంటారు ఏంటన్నది అయితేని. ఇది కార్తీక మాసం కాబట్టి ఎక్కడికక్కడ వనభోజనాలు అయితే జరుగుతూనే ఉంటాయండి. అలాగే పిఠాపురాన్ని కూడా ప్రతి సంవత్సరం కూడా జరుగుతాయి. కాపు ఐక్యవేదికను బట్టి కాపుల భోజనాలు అయితే జరుగుతాయండి. ప్రతి సంవత్సరం జరుగుతాయి. 11 ఇయర్స్ బట్టి అయితే జరుగుతున్నాయి. నేనైతే 9 ఇయర్స్ బట్టి అయితే కంటిన్యూగా వెళ్తూనే ఉన్నానండి. ఎప్పుడూ అయితే మానలేదు, మిస్ అవ్వలేదు. వెళ్ళిన ప్రతిసారి కూడా ఏదో గిఫ్ట్ అయితే పట్టుకునే వస్తానండి ఇంటికి. మ్యాక్సిమం ఒక వాటర్ బాటిల్ అయినా సరే తీసుకుని అయితే వస్తున్నాను. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే 3 గిఫ్ట్స్ అయితే పట్టుకుని అయితే వచ్చానండి. తర్వాత తర్వాత 1, 2 తెస్తూనే ఉన్నానండి. మా ఇంట్లో అవే గిఫ్ట్లు అయితే ఎక్కువ ఉంటాయి. అలాగే ఈసారి లక్కీగా లక్కీ డ్రా అయితే తీసారండి. లక్కీ డ్రాలో నేను శారీ అయితే విన్ అయ్యాను. శారీ విన్ అవడం ఒక హ్యాపీనెస్ అండి. అలాగే మన ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారి చేతుల మీదుగా అయితే తీసుకున్నాను, అందుకు డబుల్ హ్యాపీ అండి. ఎందుకంటే మామూలుగా అయితే కలవలేము, మాలాంటి వాళ్ళు ఇంట్లో ఉండేవాళ్ళం అయితేనే. అందుకే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యానండి. అది చీర ఎలా ఉన్నదన్నది కాదండి, అది రేట్ ఎంత అన్నది కూడా కాదు, ఓకేనా. లక్కీగా వచ్చిందండి. వేల్లో అయితే వేస్తూ ఉంటారు లక్కీ డ్రా. వేల్లో వేసిన దాంట్లో నాకు ఒకటి వచ్చిందండి. ఒక 10 సారీస్ అయితే ఇస్తారు. అందులో ఒక దాన్ని నేను ఎందుకు చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నానండి. సారీ అయితే ఎలా ఉందండి, సారీ అయితే మాత్రం బాగుంది. ఇది ఎలా ఉన్నా కానీ నాకైతే హ్యాపీగా అయితే అనిపించిందండి, ఓకేనా. చాలా మంది ఈ చీర ఆ చీర అయితే అంటారు. చీర అది ఇది అని కాదండి, మనకు లక్కీగా వచ్చింది. వేల మందిలో ఒక్కలం అయితే అయ్యాం కదండి, గుర్తింపు అయితే వచ్చింది, అందుకండి హ్యాపీగా ఉంది. అలాగే ఎంపీగా చేతుల మీద తీసుకున్నాను కాబట్టి ఇంకా డబుల్ హ్యాపీ అండి. నాకు నిన్నైతే మాటలు అయితే రాలేదు. నన్ను పేరైతే పిలిచిన వెంటనే మా పిల్లలైతే అరిసేసారు, అమ్మా నీకే అమ్మా నీకే అని అయితేనే డబుల్ హ్యాపీ అండి. చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఏదైనా సరే ఫ్రీగా వచ్చిందైనా లక్కీగా వచ్చిందైనా సరే దానికి వాల్యూ అయితే కట్టలేమండి. దానికైతే ఆనందానికి అంతులు కూడా ఉండవు. అలాగే నేను కూడా చాలా హ్యాపీగా అయితే ఉన్నాను. నా మాటల్లో మీకు అర్థమయ్యే ఉంటుందని అయితే అనుకుంటున్నాను, ఓకేనా. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video. Bye అండి.